Welcome to JKJ news.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం శాయంపేట అంబేద్కర్ సెంటర్ 1000 గొంతులు లక్ష డప్పులు నిర్వహించడం జరిగింది. మాదిగల సాంస్కృతిక ఆయుధమైన డప్పులు దరువు వేయడం జరిగింది. శాయంపేట మండల కేంద్రంలో ముక్కెర ముఖేష్ మాదిగ శాయంపేట ఎంఆర్పిఎస్ మండల కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథి ఎంఎస్పీ జాతీయ నేత మంద కుమార్ మాదిగ, ఎంఆర్పిఎస్ కేంద్ర కమిటీ పోలిట్ బ్యూరో సభ్యులు బొడ్డు దయాకర్ మాదిగ మరియు వేల్పుల సూరన్న మున్నూరు కాపు హాజరై మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధ సాధన కోసం మందకృష్ణ మాదిగ అన్నగారు 3 దశాబ్దాల పోరాటం చేస్తున్నారు. సమాజంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలకి ఆరోగ్యశ్రీ పెన్షన్ తెల్ల రేషన్ కార్డు సాధించడం జరిగింది. శాయంపేట మండల కేంద్రంలో ఉన్న గ్రామ మాదిగ గ్రామ పంచాయతీల నుండి ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయే 1000 గొంతులు లక్ష డప్పులు కార్యక్రమానికి ప్రతి ఇంటి నుండి ప్రతి మాదిగ మరియు మాదిగ ఉపకులాలు ప్రజలు విద్యార్థులు కార్మికులు కర్షకులు హలో మాదిగ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.
కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి గాను ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో మరి దప్పుల ప్రదర్శన చేసి చలో హైదరాబాదు ఫిబ్రవరి 7ను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్న మాదిగలకు, మాదిగ ఉపకులాలకు అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. ఎస్సీల వర్గీకరణ సాధన కోసం గౌరవ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాడు. అదే క్రమంలో ఎస్సీల వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ధర్మాసనం 7 జడ్జీలు సుప్రీంకోర్టులో ఆగస్టు 1 తేదీన ఎస్సీల వర్గీకరణ అమలు చేస్తూ ఈ యొక్క వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసి మాదిగలకు 59 కులాలకు న్యాయం చేయండి అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వచ్చిన వెంటనే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీల వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తున్నాం. వెంటనే తెలంగాణలో ఉన్న, భారతదేశంలో ఉన్న మొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రిగా నేను ఈ ఎస్సీల వర్గీకరణ అసెంబ్లీలో నేను అమలు చేస్తానని మాట్లాడి ఇప్పటి వరకు వర్గీకరణ విషయంలో పట్టించుకున్న పాపాన పోలేదు. ముఖ్యమంత్రి గారికి మాదిగల అభివృద్ధి విషయంలో ఎస్సీల 59 కులాల ఎవరి వాటా వాళ్ళకి కావాలనే సామాజిక న్యాయం అందించాలనే ఆలోచన ఉంటే వెంటనే ఎస్సీల వర్గీకరణకు మరి చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాల కులస్తులైన వివేక్ వెంకటస్వామికి వాళ్ళ బెదిరింపులకు.